నమస్తే, నేను మీ DNR. Welcome to my channel. ఈరోజు మనం వికారాబాద్ జిల్లా దోమ మండల్ దిర్శంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ తెలంగాణలో ప్రస్తుతం సోనాలి నాటుకోళ్ల పెంపకం చాలా ఆశాజనకంగా ఉంది. సోనాలి నాటుకోళ్ళు హ్యాచింగ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా రైతు రాములు గారు గత సంవత్సర కాలంగా సోనాలి నాటుకోళ్ళ హ్యాచింగ్ చేస్తున్నారు. సో వాళ్ళు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తం సప్లై చేస్తున్నారు. కొత్తగా ఈ నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే ఇక్కడ ఫామ్కి వచ్చేసి విజిట్ చేసి 1 లేదా 2 రోజులు ఉండైనా సరే మీరు
అన్నీ చూసి పిల్లల్ని తీసుకొని వెళ్ళవచ్చు.
నమస్తే రాములు గారు.
నమస్తే.
మరి ఈ సోనాలి నాటుకోళ్ళ హ్యాచింగ్ స్టార్ట్ చేసినారు. ఇప్పుడు మీరు హ్యాచింగ్ స్టార్ట్ చేయడం కంటే ముందు ఏం చేసేవారు?
మేము హైదరాబాద్లో పనిచేసేవాళ్ళం.
ఓకే,
దాని తర్వాత ఇక్కడ వచ్చేసినాం.
గట్టిగా చెప్పండి.
దాని తర్వాత ఇక్కడ వచ్చినాక మామూలు ఏం చేయాలో అర్థం కాక మనకు మామూలు ఇంతకుముందు నాటుకోళ్ళు పెంచినాం మనం, ఊరకోళ్ళు, ఊరే దొరకకోళ్ళు.
ఓకే, అంటే ఊళ్ళో దొరికే కోళ్ళు. ఓకే,
అవి కొంచెం వర్కౌట్ కాలేదు మాకు.
ఎంత మొత్తంలో స్టార్ట్ చేసినప్పుడు నాటుకోళ్ళు?
అది 1000 నుంచి చేసినాం, 1000 బర్డ్స్తో చేసినాం.
1000 బర్డ్స్తో స్టార్ట్ చేసారు. మరి ఏమైంది?
అది కొంచెం వర్కౌట్ కాలేదు, ఎందుకంటే వీటికి ప్రాబ్లమ్స్ కొన్ని వ్యాధులు గిట్టంగా వచ్చేది. ప్లస్ అది పొదగడం హ్యాచింగ్ కోసం అనే పనికి రాదు అది.
ఓకే,
అవి ఊకూకే పొదుగుతుండే కాబట్టి అవి తీసేసినాం, కంప్లీట్గా తీసేసి ఈ సోనాలి బ్రీడ్.
కంప్లీట్గా తీసేసి సోనాలి కోళ్ళు తెచ్చుకున్నారు. అవి ఎంత మొత్తంలో స్టార్ట్ చేసారు సోనాలి కోళ్ళు?
సోనాలి మనం స్టార్టింగ్ 1500 నుంచి స్టార్ట్ చేసినాం.
1500తో స్టార్ట్ చేసినారు. అంటే మిక్సింగ్ తీసుకొచ్చినారా అప్పుడు డిఫరెంట్గా ఏమైనా తీసుకొచ్చినారా మేల్స్ అని అట్లా?
కాదు కాదు, మేల్ ఒక దగ్గర నుంచి ఫీమేల్ ఒక దగ్గర నుంచి తీసుకొచ్చినాం.
తీసుకొచ్చి అంటే ఎట్లా స్టార్ట్ చేసినారు అవి, ఎంత మొత్తంలో?
అదే వెస్ట్ బెంగాల్ నుంచి మనం బ్రీడ్ అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకొని
ఈ మొదటిసారిగా సోనాలి బ్రీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చినాం.
వెస్ట్ బెంగాల్ నుంచి.
అవును,
ఎన్ని ఎంత మొత్తంలో తీసుకొచ్చినారు?
మనము 2000 తెచ్చినాం, మొత్తం 1500 పెట్టుకున్నాం మనం.
ఓకే, అంటే 2000 పిల్లలు తీసుకొచ్చిరా లేకపోతే పేరెంటల్ తీసుకొచ్చారా?
కాదు, పేరెంట్ మామూలుగా 3 మంత్ తెచ్చినాం మనం.
ఓకే, 3 మంత్స్ తీసుకొచ్చినారు.
దానికి ఇంకో 3 మంత్ పెంచి ఎగ్స్ కోసం మనం తెచ్చుకున్నాం,
ఓకే, అంటే ఒక 2000తోని స్టార్ట్ చేసినారు.
స్టార్ట్ చేసినాం.
సో హ్యాచరీ స్టార్ట్ చేయడానికి మీకు ఎంత ఖర్చు వచ్చింది దీనికి?
ఓకే, హ్యాచరీ మనకు మొత్తం ఆల్మోస్ట్ దాదాపు 60 లక్షలు వచ్చింది మనకి.
60 లక్షలు.
హ్యాచరీ కానీ షెడ్ కానీ మొత్తం ఆల్మోస్ట్ సెటప్ అంతా మొత్తం కంప్లీట్, మొత్తం రోడ్డు మొత్తం ఇక బోర్ ఆల్మోస్ట్ అంతా ఇక.
ఈ సెటప్ అంతా మొత్తం ఈ షెడ్లు అయితేంది, ఆ హ్యాచరీ ఏవైతుంది అవన్నీ కలిపి కూడా మొత్తం కలిపి. సో అంటే మీకు ఈ సోనాలి బ్రీడ్ అందరూ మామూలుగా ఏం చేస్తారంటే కోళ్ళను తీసుకొచ్చుకొని పెంచడం, మీట్ కమ్మేయడం, లేకపోతే ఎగ్స్ తీసుకొచ్చి ఎగ్స్ కమ్మేయడం. అలా కాకుండా హ్యాచరీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
హ్యాచరీ అంటే మనము సొంతంగా మనం పిల్లలు బయటకెళ్ళి తెచ్చడం కంటే మనమే డెవలప్మెంట్ చేసుకొని ఈ బ్రీడ్ కొంచెం బెస్ట్ ఉంది కాబట్టి మనం మన ఇక్కడ బ్రీడ్ డెవలప్మెంట్ చేద్దామని తెచ్చినాం ఈ బ్రీడ్ను.
ఓకే,
హ్యాచింగ్ దానికోసమే మనం పిల్లలు తెప్పించి చేపిద్దామని.
ఓకే, అంటే ఈ బ్రీడ్ బెస్ట్ అని అంటున్నారు.
అవును,
సో మన నాటుకోడితో పోల్చినప్పుడు ఇది బెస్ట్ అని ఎట్లా చెప్పగలుగుతారు మీరు?
ఓకే. ఇది చాలా రోగ నిరోధక శక్తి ఎక్కువ దీనికి, ఇది ఎక్కువ బెస్ట్ దీనికి.
ఓకే, అంటే రోగనిరోధక శక్తి అట్లా ఉండడం వల్ల ఇది
ఇది పెంచినాం మేము. దాంట్లో అన్నిట్లో అన్నీ ట్రై చేసినాం, దాంట్లో ఇది ఒకటి కన్ఫర్మ్ చేసుకున్నాం.
ఓకే. అంటే రోగనిరోధక శక్తి అంటే
పందెం కోళ్ళు పెంచినాము, నాటుకోళ్ళు పెంచినాము, ఆల్రెడీ అన్నీ చేసినాక నెక్స్ట్ ఇది చేసినాం, దీనికి వచ్చినాము.
అంటే కొంచెం రోగాలు రావడం వీటికి తక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ, చాలా తక్కువ,
అంటే సీజనల్గా ఏమన్నా వస్తుంటాయా లేకపోతే
లైట్గా అన్ని రోగాలు అయితే వస్తాయి లైట్గా, కానీ వీటితో పోల్చుకుంటే వీటికి చాలా తక్కువ.
ఓకే. అంటే మన నాటుకోడితో పోల్చుకున్నప్పుడు ఓకే
నాటుకోళ్ళు అయినా బాగానే, కానీ నాటుకోళ్ళు అన్ని గానం అన్నీ మెయింటెనెన్స్ చేయలేం మనం.
చేయలేం. ఓకే.
ఏదో 10-20 అంటే ఓకే, కానీ వేలల్లో చేయలేం, నాటుకోళ్ళు చేయలేం.
ఓకే. అందుకోసమని ఇది తీసుకొచ్చినారు.
ఇది చేసుకున్నాం.
సో అంటే ఇప్పుడు మీరు 2000 పేరెంటల్ బ్రీడ్ ఉంది మీ దగ్గర.
అవును,
సో ఈ పేరెంటల్ బ్రీడ్లో ఎన్ని ఎగ్స్ వస్తాయి పర్ డే మీకు ఒక రోజుకి?
మనకు 2000 అంటే 1500 ఉన్నాయి, అంటే 500 అవి కొన్ని తీసేసినాం బాగాలేనివి. మనకు 1500 ఉన్నాయి ఇప్పుడు. 1500లో సగం వస్తాయి, 50-60% వస్తాయి ఎగ్స్.
అంటే ఒక రోజుకి ఎన్ని వస్తాయి అందాజు?
ఒక రోజుకు మామూలుగా 600 నుంచి 700-800 దాకా వస్తుంది. అంటే అప్పుడప్పుడు తక్కువ వస్తుంది, లైట్ ఎక్కువ వస్తుంది. 100 అనుకోండి, పర్ డే 700 వస్తుంది, సగం 50% వస్తుంది మనకు.
యావరేజ్ పర్ డే 700 గుడ్లు వస్తాయి. అంటే వారానికి 50%. అంటే వారానికి కలిపి వారం 5000 గుడ్లు మీరు హ్యాచింగ్ పెట్టేస్తారు.
హ్యాచింగ్ చేస్తాం మనం,
అంటే మళ్ళీ రొటేషన్ వైజ్గా వారం వారం ఒక 5000 పిల్ల మీకు వచ్చేస్తుంటుంది అనమాట.
వారం వారం తీస్తుంటాం. అవును, అవును వస్తుంటాం.
అంటే మీరే ఇప్పుడు బ్రీడ్ ఇస్తున్నారు కదా, అంటే ఈ రైతులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అవును
అట్లా ట్రేడర్స్ మధ్యలో దళారులు చాలామంది వస్తున్నారు కాబట్టి మీరు అలాంటప్పుడు మీరు నేరుగా మీ దగ్గరే హ్యాచింగ్ చేస్తారు కాబట్టి నేరుగా రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు?
అవును, నేను రైతులకు డైరెక్ట్గా వచ్చి మన ఫామ్ దగ్గర వచ్చి విజిట్ చేసి మనకు కోళ్ళని, మిషన్లని, పేరెంట్స్ బర్డ్స్ని ఈడ ఉందా లేదని కన్ఫర్మ్ చేసుకొని తీసుకొని పోవాలని నేను అనుకుంటున్నాను.
వన్ డే చిక్ వచ్చేసి ఎంతకి ఇస్తున్నారు మీరు ఒకటి పిల్ల?
వన్ డే చిక్స్ వచ్చి 30 రూపీస్ ఇస్తున్నాం మనం.
30 రూపీస్.
అవును
1 మంత్ పిల్లలు కూడా ఉన్నట్టుంది మీ దగ్గర.
అవును, ఓకే.
ఈ 1 మంత్ పిల్లలకి ఎంత ఇస్తారు?
1 మంత్ పిల్లలు 100 రూపాయలకి ఇస్తున్నాం మనం.
100 రూపాయలు. అంటే ఒకటి వచ్చేసి మిక్సింగ్, అది మిక్సింగ్.
ఒకటి వచ్చి మిక్సింగ్, దానికి అన్నీ ఆల్మోస్ట్ వ్యాక్సిన్ చేసి 5 వ్యాక్సిన్ చేసి కంప్లీట్ చేసి 100 రూపాయలకి ఇస్తాం మనం.
ఓకే. అంటే మేల్స్ కూడా అట్లా ఏమైనా ఇస్తున్నారా డిఫరెంట్గా?
మేల్ ఫీమేల్, మేల్ కావాలంటే మేల్ గిటంగా ఇస్తాం.
మేల్ ఎంత ఇస్తున్నారు కాస్ట్?
మేల్ 120 రూపీస్ ఇస్తాం.
మేల్ 120 రూపీస్ 1 మంత్ది.
అవును, 1 మంత్ 100 రూపాయలు.
మిక్సింగ్ అయితే 100 రూపాయలు. అన్ని వ్యాక్సిన్స్ అయిపోయి ఉంటాయి వీటికి. ఏ రకాల వ్యాక్సిన్స్ చేసి ఉంటారు?
మనం ఫస్ట్ మ్యారెక్స్ చేస్తాము, తర్వాత 7 డేస్కి లసోటా, మళ్ళీ 14 డేస్కి గంబోరా, మళ్ళీ 21 డేస్కి గంబోరా, మళ్ళీ 1 మంత్కి డబల్ డోస్ లసోటా వేసేస్తాం.
అది ఓకే. డబల్ అన్ని వ్యాక్సిన్స్ కంప్లీట్ అయి ఉంటాయి.
కంప్లీట్ అయినా.
రైతులు నేరుగా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
అవును, నేరుగా తీసుకో.
సో మీ దగ్గర బ్రీడింగ్ సెక్షన్ ఉంది, అంటే హ్యాచింగ్ ఉంది కాబట్టి పిల్లలు చేసిస్తున్నారు.
అవును అవును,
సో కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్సే కావాలంటారు మాకు. ఎగ్స్ కూడా ఏమైనా ఇవ్వగలుగుతారా మీరు రైతులకి?
ఎగ్స్ ఇస్తాం, కొన్ని మోడల్ 15 రూపాయలకు ఒకటి ఎగ్స్ ఇస్తాం.
ఎంత ఇస్తారు? 15 రూపాయలకు ఒక ఎగ్ ఇస్తారు.
అవును,
సో అంటే అవి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు కోడికైనా వేసుకుని బ్రీడింగ్ అయినా వేసుకోవచ్చు.
వాళ్ళ ఇష్టం అది.
అట్లా ఎగ్స్ కూడా సప్లై చేస్తారా నేరుగా రైతులు వచ్చి తీసుకెళ్ళా?
సప్లై చేస్తాం. సప్లై ఎక్కువ మోతాదు ఉంటే సప్లై చేస్తాం, తక్కువ ఉంటే వాళ్ళు అమ్ముతాం.
అమ్ముతారు ఎగ్స్.
ఎక్కువ ఉంటే మనం ఇవ్వగలుగుతాము, తక్కువ ఉంటే మనం వాళ్ళే వచ్చి తీసుకుపోగలరు.
ఓకే. వాళ్ళకి కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు.
అవును,
ఒక్క ఎగ్ వచ్చేసి
15 రూపాయలు.
15 రూపాయలకి అమ్ముతున్నారు.
అవును.
విత్ ట్రావెలింగ్ కలిపా లేకపోతే ఇక్కడ తీసుకెళ్తేనా?
1000 పైన ఉంటే డెలివరీ ఇస్తాము.
డెలివరీ ఇస్తున్నారు.
1000 లోపల అంటే వాళ్ళు వచ్చి తీసుకోపోవాలి.
ఓకే. డెలివరీ ఎట్లా ఇస్తున్నారు? ట్రైనా లేకపోతే బస్సా? అట్లా ఎట్లా ఎట్లా?
ట్రైన్ కాదు, మనకు దూరం ఉంటే ట్రాన్స్పోర్ట్కి వేస్తాం ట్రైన్కి, దగ్గర ఉంటే మేమే డెలివరీ చేస్తాం.
ఓకే. ఓకే. అంటే పెద్ద మొత్తంలో తీసుకుంటే ఏమైనా ధర తగ్గుద్దా మీ దగ్గర?
అది చూసి వచ్చి
చూసి అంటే రైతులు వచ్చి వాళ్ళు మాట్లాడుకోవచ్చు అంటారు.
మాట్లాడుకోవచ్చు.
అంటే తక్కువ తీసుకున్నప్పుడు 30 రూపాయలకి ఇస్తారు, ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు మాత్రం చూసి మాట్లాడుకొని రైతులు తీసుకోవాలి.
అదే అదే చూసి ఓకే ఓకే.
సో పెట్టాలనుకుంటున్నారు, పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ పిల్లలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఎట్లాంటివి కూడా మీరు కంటిన్యూ వాళ్ళతో ఉంటారా?
అవును. ప్రతిదీ చేస్తాం, చెప్తాం వాళ్ళకు.
ఏమని?
అదే స్టార్టింగ్ వన్ డే నుంచి ఒక వన్ మంత్ వరకు ఎట్లా ఎట్లా మనం ఒక్క రోజు నుంచి నెల వరకు ఏదేది వ్యాక్సిన్ వేయాలో, ఏం ఏం జాగ్రత్త, బ్రూడింగ్ ఎట్లా చేయాలి, బ్రూడింగ్ సిస్టమ్ ఎట్లా చేయాలి అనేది మొత్తం చేస్తాం, చెప్తాం మనం.
ఓకే. అంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే కొంతమందికి ఫాములు లేకున్నా కూడా ఇస్తున్నారని చెప్పిన మీకు పిల్లలు.
అవును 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 అవును
సో ఏమైందంటే ఫోన్ చేస్తారు, పిల్లలు కావాలంటారు. ఓకే, మనం ఆన్లైన్లో అమౌంట్ కొట్టేస్తాను, ఎక్కడో తీసుకొని ఎక్కడో పార్సల్ చేస్తాడు.
అవును
అట్లా తీసుకున్న నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు ఇక్కడ?
అది కాస్త జాగ్రత్త ఉండి మనం ఎవరు అయితే పిల్లలు ఇస్తారో ఎవరు ఇవ్వరో వాళ్ళది మొత్తం గమనించాలి. ఇప్పుడు మనం ఈడ వచ్చి చూసుకొని నమ్మకంగా చూసి తీసుకుంటే బెటర్. మన దగ్గర క్వాలిటీ పేరెంట్స్ బట్ మొత్తం క్వాలిటీదే ఉంటుంది మొత్తం. ఆల్మోస్ట్ బ్రీడర్ సెక్షన్ మంచిగా ఎంచుకొని తెచ్చుకున్నాం మేము.
ఓకే.
ఆల్మోస్ట్ దాన్ని బట్టి పిల్లలు గిట్టంగా క్వాలిటీదే వస్తుంది, ఆల్మోస్ట్ మంచిదే.
ఓకే.
100% క్వాలిటీదే సెక్షన్ చేయించి ఇస్తాం మన దగ్గర. వీక్ ఉన్న పిల్లలు పక్కకు తీసేస్తాం మనం.
ఓకే.
వాళ్ళు ఎవరైనా ఏమైనా ఉంటే ఇక్కడ వచ్చి చూసుకొని క్వాలిటీ పిల్లలే చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు మనం.
ఓకే.
వీక్ ఉన్న పిల్లలు పక్కకు తీసేస్తాం మనం, మంచి పిల్లలే ఇస్తాం మనం.
ఓకే. ఓకే.
పేరెంట్స్ బర్త్ ఏదైతే ఉందో మనం 2000 తెచ్చినాం, దాంట్లో 500 వీక్ ఉన్నాయి, అన్నీ తీసేసినాం మనం.
ఓకే.
1500 ఏదైతే ఉందో 100% క్వాలిటీ ఉన్నదే పెట్టినాం మనం. 100% మంచి బ్రీడే, సోనాలి బ్రీడే పెట్టుకున్నాం మనం.
అంటే ఏమన్నా తీసుకెళ్ళిందంటే మోటార్లు జరిగినప్పుడు అట్లా ఏమన్నా?
తీసుకెళ్ళినప్పుడు మోటాలిటీ జరిగినప్పుడు ఏమన్నా పొరపాటున వాళ్ళు ఏమైనా హ్యాచింగ్లో పొరపాటు చేస్తే మనం ఏం చేయలేం, కానీ మన దగ్గర ఏమైనా పొరపాటు అయితే దానికి భరిస్తాం మనం.
ఓకే. అంటే రీప్లేస్మెంట్ కానీ రీ అమౌంట్ కానీ అట్లా ఏమన్నా?
అదే ఒక 10% వరకు ఏమైనా మన వల్ల పొరపాటు అయితే అది చేసిస్తాం మనం.
ఓకే.
ఇక వాళ్ళ పొరపాటు ఏమైనా చేసుకుంటే మనం ఏం చేయలేం దానికి.
ఓకే.
అది.
సో కాకపోతే వాళ్ళకి అడ్వైస్ ఇవ్వడం అలాంటివి అయితే చేస్తుంటారు.
అవును.